మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా అభిమానులు వారి అభిమాన హీరోలను తెరపై చూసినప్పుడు ఊగిపోతూ ఉంటారు. అరుపులు కేకలతో విజిల్స్ తో నానా హంగామా సృష్టిస్తూ ఉంటారు. మామూలుగా కనిపిస్తేనే రచ్చ రచ్చ చేసే అభిమానులు హీరోలు డ్యూయల్ రోల్ లో కనిపిస్తే మాత్రం థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే. రెండు డిఫరెంట్ వేరియేషన్ లో రెండు రకాల షేడ్స్ ను చూపిస్తూ ఒక్కరే హీరో కష్టపడుతూ రెండు పాత్రలు చేసి అభిమానులను ఎంటర్టైన్ చేసిన వారు చాలామంది ఉన్నారు. ఒకప్పటి హీరోలైన సీనియర్ NTR, ANR Krishna దగ్గర నుంచి NTR, Ram Charan వరకు ఎంతోమంది సినిమాలలో Dual Roles చేసిన విషయానికి తెలిసిందే. మరి ఇప్పటి వరకు ఏ ఏ హీరోలు Dual Roles చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు తెలుగులో ఎక్కువ శాతం Dual Roles లో నటించిన హీరో నటసార్వభౌమ నందమూరి తారక రామారావు. సీనియర్ NTR పేరు మీదనే ఆ రికార్డ్ పదిలంగా ఉంది. ఆయన తన కెరీర్లో అత్యధికంగా ముప్పై ఐదు సినిమాలకు పైగా డ్యూయల్ రోల్ చేశారు. తెలుగు సినిమాల్లో ఆ రికార్డ్ ఇంకెవరు బ్రేక్ చేయలేకపోయారు. రామారావు తరువాత ఈ విషయంలో సెకండ్ ప్లేస్ లో ఉన్న హీరో Krishna. ఆయన ఇరవై ఐదు సినిమాలకు పైగా డ్యూయల్ రోల్ లో కనిపించి ఫ్యాన్స్ ను మురిపించారు. అలా అప్పటి హీరోలు ఎక్కువగా డ్యూయల్ రోల్ సినిమాలు చేయగా ఆ తరువాత కూడా హీరోలు ఈ లెగసీని కంటిన్యూ చేశారు. బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున లాంటి హీరోలు కూడా డ్యూయల్ రోల్ చేసి మెప్పించారు. యంగ్ హీరోలలో జూనియర్ NTR తో పాటు Ram Charan, రామ్ లాంటి హీరోలు కూడా Dual Roles లో మెరిపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.